V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయ్య బాబాయ్. తర్వాత అట్లు రామారావు గారు, రామోజీరావు కూడా చూశారంట ఆయన కూడా.
అవును.
తర్వాత హరినాథరావు అయితే పిచ్చెక్కిపోయింది ఆయనకి, కృష్ణ ఎలాగయ్యా ఈయన్ని మార్చావు ఇలాగని.
కానీ చాలా మీకు తెలుగు రాకపోయినా చాలా గొప్పగా చెప్పారు.
అవును సార్, చాలా చాలా అవును సార్.
బాబురావు గారు మీకు ప్రాంప్టింగ్ అంట కదా, పోకూరు బాబురావు.
బాబు గారు తమిళ్ తెలుసు సార్ ఆయనకి, ఈ కృష్ణ గారికి తమిళ్ తెలుదు, ఇంగ్లీష్ కూడా సరిగా అంటే అంత మాట్లాడేవాడు.
అవును, తెలుగు తమిళ. అవును, ఏదో మేనేజ్మెంట్.
ప్రాంప్టింగు నేను కొంచెం తప్పు తప్పుగా మాట్లాడేవాడిని, గుడ్లు అంటే వేరేదో అనేవాడిని. సో అప్పుడు శాంతి వచ్చి అడిగి అది అంటే అది శాంతి సజెషన్లో నా షార్టు నిండా సభలో నీ అలాగా ద్రౌపదిలాగా నీ గుడ్లు గుడ్లు అనాలి, నేను వేరేది అంటున్నాను, తీస్తుంటే ప్రజలన్నీ చూసి నవ్వాలి అని నేను ఆహాహా అని అనాలి.
ద్రౌపదికి ఆ రోజున. అవును,
అది తప్పు తప్పుగా చెప్తాను. ఎందుకంటే ఇది ఐ ఐదు అది ఇరిటేషను.
పైగా డే టైం సన్లైట్.
డేస్ అది ఏప్రిల్ సార్ వైజాగ్లో ఫార్టీ ఫోర్ ఉంది ఇక్కడ.
అమ్మో,
సో
మామూలు అప్పుడు ఈ టైంలోనే వైజాగ్ సీషోర్ ఏరియా కదా, ఉండలేరు.
అసలు ఉండలేము ఉండలేమండి ఉండలేము. అది సీసో సైడే షూటింగ్ మనకి. సో అలాగా కానీ సినిమా చూసిన తర్వాత అందరూ క్లాప్స్ కొట్టారు సార్.
ఎవరైనా కొట్టాల్సిందే అసలు.
Sir hundred and eight feet నాది బెంగళూరులో మెజెస్టిక్ థియేటర్లో రామోజీరావు గారు నా స్టాచ్యూ పెట్టారు, ఇది కటౌట్ పెట్టారండి.
One nought eight feet.
One nought eight feet. Raj Kumar గారు నాకు అక్కడ షీల్డ్ ఇచ్చారు కన్నడలో. టూ వన్ ఇయర్ వాడిందండి బెంగళూరులో,
బా, తెలుగు వెర్షన్, కన్నడ తెలుగు వెర్షన్, డబ్బింగ్ లేదు.
తెలుగు వర్షన్ బెంగళూరులో. అప్పుడు డబ్ డబ్బింగ్ లేదు కదా సార్. అప్పుడు అశోక హోటల్లో డాక్టర్ రాజ్ కుమార్ గారు నాకు షీల్డ్ ఇచ్చేసి చెప్పారు, నేను ఇప్పటిదాకా ఎన్నో సినిమాలు హీరోలు చేశాను, ఇక్కడ నాకు మంచి పేరు ఉంది, కానీ చరణ్ రాజ్ ఒకే సినిమా చేశారు, హండ్రెడ్ అండ్ ఎయిట్ ఫీట్ ఆయన కట్అవుట్ పెట్టారు.
కన్నడ రాజ్ కుమార్ గారికి లేదంటే కన్నడ కంఠీరవ.
లేదు నాకు పెట్టారండి. చూస్తే ఇలా ఇలా చూడాలి సార్ మీరు.
అంతే కదా, వన్ not eight అంటే ఎక్కడ వన్ నాట్ ఎయిట్.
అవును సార్, అవును సార్. అది నిజంగా హ్యాట్సప్ టు రామోజీరావు గారు, ఉషా ఉషా కిరణ్ మూవీస్.
కానీ ఇక్కడ హిట్, ఇక్కడ మీరు హిట్ విలన్గా, అక్కడ హీరోగా ఫట్టు,
అవును సార్, అవును సార్, అవును సార్, పట్టు.
అంతేనా?
అవును సార్. తర్వాత ఇదే సినిమా హిందీలో తీశారండి, ప్రతిఘాత్ అని.
అవును.
టి కృష్ణ గారు ఒకే కండిషన్ అండి, చరణ్ రాజు మహారాష్ట్రియను, ఆయన హిందీ బాగా తెలుసు. చరణ్ రాజు పెడితే నేను ఈ క్యారెక్టర్ చరణ్ రాజు విజయశాంతి ఇద్దరిని పెడితేనే నేను ఈ రైట్స్ ఇస్తానని ఉషా కిరణ్ మన రాజ్శ్రీ ఫిలిమ్స్కి, ఎన్ చంద్ర డైరెక్టర్ అండి.
ఓకే, ఎన్ చంద్ర.
అవును సార్. సో చేశాడు చేశాడు అది.
తర్వాత ఎన్ చంద్ర మళ్ళీ విజయశాంతి గారితో ఇంకో సినిమా కూడా చేశారు. అవును.
అవును సార్. సో అలాగా అది అప్పుడు నేను చేశాను హిందీలో. శాంతి గారి ఏదో తెలియదు, వాళ్ళది ఏదో రాలేదు. తర్వాత అక్కడ ఏదో కొత్త అమ్మాయి చేసింది అలాగా.
అదే అక్కడ అక్కడ దెబ్బ అయిపోయింది కదా మీకు, దెబ్బ పడిపోయింది కన్నడలో.
సో అవును సార్, అవును sir, full out, full sir out అవుట్ అంటే హీరో చేస్తున్నాను కానీ నాకు టైం లేదు, వాడు పిలిస్తే కూడా వెళ్ళడానికి టైం లేదు.
అవునా?
ప్రతిగా తర్వాత నాకు నేను ఒక్క సెకండ్ కూడా టైం లేదు సార్.
హిందీ ప్రతిగా సూపర్ హిట్ అయిపోయింది. ఇక్కడ ప్రతిఘటన సూపర్ హిట్, ఇక్కడ బాలకృష్ణ గారి సినిమా, చిరంజీవి గారి సినిమా, అక్కడ చూస్తే అమితాబ్ బచ్చన్ సినిమా, వినోద్ ఖన్నా సినిమా, ధర్మేంద్ర సినిమా, తమిళ్లో రజనీకాంత్ గారి సినిమా. సో ఇలాగ కన్నడలో ఇక్కడ రాజ్ కుమార్ గారి సినిమా, అది ఇది అని అన్ని అన్ని చోట బిజీ సార్.
ఓకే.
మలయాళంలో మమ్ముట్టి గారు, అవును సార్, అవును సార్, అందరూ they wanted మీ అంతే.
మమ్ముట్టి, అదే ఇంకా ఆల్ సూపర్ స్టార్స్.
సో అలాగే అది ఒక టైం సార్, అంతే టైం, ఒక ఒక స్టార్కి.
టైం అంటే మరి ఇంకా కన్నడంలో హీరో సినిమాలు అలా తగ్గిపోయాయండి?
లేదు సార్, ఇప్పుడు ఇప్పుడు కూడా చేస్తున్నాను హీరోగా, ఇప్పుడు కూడా చేస్తున్నాను.
ఇప్పుడు కూడా చేస్తున్నారా? ఓ,
కానీ తగ్గినాయి అప్పుడు, అంటే నాకు టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
టైం లేక.
అవును అవును టైం లేక. అదర్వైజ్ నేను మళ్ళీ అక్కడ వెళ్ళిపోతే నాకు దొరికేది, కానీ నేను మళ్ళీ వెళ్ళలేదు. ఎందుకంటే తెలుగులో ఉండే ఒక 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 మజా అక్కడ రా అంటే నాకు first I want to make money అండి.
మజా.
ప్రాపర్టీ అంటే ప్రాపర్టీ అంటే ఒక ఇల్లు, ఒక సొంత కారు, కనీసం కనీసం అది కావాలి కదా సార్, కొంచెం ఈ గంజికి తాగడానికి అది.
అవును, కనీస అవసరాలు. అవును
తర్వాత మీరు ఏమైనా చేసుకోండి సార్, అంతే కదా.
అవును అవును.
సో ఆ దానికోసం భయపడేసి నేను ఎక్కడ కూడా ఎవరు వస్తారో, ఓకే తమిళ్, తెలుగు, మలయాళం, ఒరియా, బెంగాలీ, ఒరియా బెంగాలీ షూటింగ్ అండి. అక్కడ షూటింగ్ చేసింది ఇక్కడ ఇంద్రుడు చంద్రుడు షూటింగు, రామ్ మన సురేష్ ప్రొడక్షను, ఇక్కడ కమల్ హాసన్ గారు వెయిటింగ్ అండి.
అవును.
లాస్ట్ ఒకే రోజు ఉంది ఆయన డేట్ ఇక్కడ. అక్కడ నాకు ఫ్లైట్ డిలే అయిపోయింది సార్, కొనార్క్లో ఫ్లైట్ డిలే అయిపోతే అక్కడ లేట్గా టేకాఫ్ అయింది ఫ్లైట్. రావడానికి ఇక్కడ వచ్చేటప్పుడు చరణ్ రాజ్ ఎక్కడ ఉన్నా అడిగాడు కమల్ హాసన్. ఆయన భువనేశ్వర్లో ఉన్నాడు. అక్కడేంటి ఆయన ఒరియా సినిమా చేస్తున్నాడు. ఒరియా సినిమానా ఏమో అదేంటి ఎలా మాట్లాడతాడు ఆయన ఒరియా అని. నేను దిగ్గనే ఫస్ట్ డ్రెస్ వేసుకొచ్చి ఇప్పుడే సార్ త్రీ థర్టీ వచ్చి నిలబడాను. నిలబడగానే మా రాజు మాస్టరు అన్నీ ఏమేమి కావాలని క్లోజ్ తీసుకొని డూప్ తీసి తీశాడు. కమల్ హాసన్ వచ్చి నన్ను పిలిచి, చరణ్ రాజ్ గారు ఏంటి మీరు ఎలాగా ఒరియా బెంగాలీ ఎలా మాట్లాడతారు అన్నారు. ఇలాగండి తెలుగు ఎలా మాట్లాడతారు
మేనేజ్మెంట్. అవును, మీ చేత బూతులు మాట్లాడించేవారంటగా మీకు తెలియక.
చాలా సార్ శాంతి గారు, మన జయప్రద జయప్రద గారు, జయసుధ గారు, అందరూ అన్ని బూతులే నాకు తెలియదు, నాకు కావాలని చెప్పేవారు. సో తెలియదు సార్ మనకి తెలీదు.
అదే మీకు ఆ వర్డ్ మీనింగ్ తెలియకపోవడం వల్ల. అదే అదే.
అప్పుడు నాకు తమిళ్ మేకప్ అని ఉండేవాడు. తర్వాత ఏం చేశారంటే టీ కృష్ణ గారు శరత్ కుమార్ అని ఒక తెలుగు మేకప్ అని పెట్టారు నాకు. ఏ ఆయన వద్దురా ఈయన్ని ఈయన పెట్టుకో అని చెప్పేసి. అప్పుడు కొంచెం తెలుగు ఇంప్రూవ్ అయింది.
అప్పుడు కొంచెం బూతులు తగ్గి ఉంటే.
బూతులు అంటే అప్పుడు అర్థమైంది నాకు. వెళ్ళి ఆయన చెప్పు, డైరెక్టర్ చెప్పు, టిఎల్వి ప్రసాద్ చెప్పు, మన మన ప్రసాద్ గారికి డైరెక్టర్ ప్రసాద్ గారు చెప్పు అన్నారు. తెలుగులో ఒక పరజ సినిమా చేశాను అప్పుడు నా నేను జయసుధ గారు దాంట్లో చెప్తే నాకేం తెలుసమ్మా వెళ్ళి చెప్పేవాడిని. వాళ్ళు చూసి నవ్వేవారు నన్ను, నన్ను చూసి అందరు నవ్వేవాళ్ళు. అది ఒక.
అయితే ఇప్పుడు మీరు మీరు.